కుప్పకూలిన భవనం పనులను నిర్మాణ సమయంలోనే పంచాయతీ అధికారులు అడ్డుకున్నారు. దీనిపై భద్రాచలం నుంచి inews ప్రతినిధి నవీన్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతానికి భద్రాచలంలోని కుప్ప కూలినటువంటి బిల్డింగ్ ప్రాంతంలో ఉన్నాం. ఇదంతా కూడా చూసుకుంటే G+5 building నిర్మాణం కొనసాగుతున్నది. ఇది ఒక్కసారిగా ఇది 5 స్లాబ్లు కూడా కుప్పకూలినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా దీంట్లో వర్క్ జరుగుతున్న సమయంలో ఇద్దరు మాత్రం ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. కానీ వాస్తవానికి పక్కన చూసిన వాళ్ళు అంటే పక్క బిల్డింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం దీంట్లో 6 నుంచి 7 పనిచేస్తున్నారు ఉదయం నుంచి అని చెప్పేసి కూడా పక్కన నివాసం ఉండే వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఇది భారీ ఎత్తున కూడా ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి చెప్తున్నారు. మనం పూర్తిగా చూసుకున్నట్టయితే ఫిల్లర్లలో పూర్తి స్థాయిలో కూడా నాణ్యత లేని దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. చిన్న చిన్న ఫిల్లర్లు ఏదైతే G+5కి నిర్మాణం చేస్తున్నారో దీంట్లో దాదాపుగా ఫిల్లర్ చూసుకున్నట్టయితే ఫిల్లర్లలో కూడా ఎక్కడ కూడా నాణ్యత లేదు. ఇది మొదటి నుంచి కూడా ఆ నాణ్యత లేదు. దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఆ అక్రమ నిర్మాణం అని చెప్పేసి చెప్పడంతో పూర్తిగా పంచాయతీ సంబంధించిన అధికారులు కూడా నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే పూర్తిగా ఈ నిర్మాణం నిలిపివేయాలి, పూర్తిగా కూడా ఇది సేఫ్టీ నిర్మాణం కాదు. ఒక ఫ్లోర్ వేస్తే ఓకే, కానీ 5 ఫ్లోర్లు వేసినప్పుడు ఖచ్చితంగా ఆ పిల్లర్లు అనేది స్ట్రెంత్ సరిపోదని చెప్పేసి కూడా గతంలో అధికారులు చెప్పారని చెప్పి చెప్తున్నారు. అయితే అయినా కానీ ఆ మాటను మొత్తం కూడా నిర్లక్ష్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బిల్డింగ్కి సంబంధించిన ఓనర్ ఉన్నారో ఆయన నిర్మాణం అయితే చేపట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇది అక్రమ నిర్మాణం అని చెప్పేసి గతంలో చెప్పినప్పుడు కూడా పెడచెవిన పెట్టినటువంటి ఓనర్ మనం చూడొచ్చు. ఇది ఫిల్లర్ అంటే దాదాపుగా దీనికి సంబంధించిన ఫిల్లర్లు మనం చూడొచ్చు. ఇది దీనికి సంబంధించిన ఇది పూర్తిగా ఫిల్లర్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఫిల్లర్లతోటి దాదాపుగా 5 అంతస్తులు వేసాడు. ఈ 5 అంతస్తులు స్ట్రెంత్ ఖచ్చితంగా సరిపోదని గతంలోనే ఇక్కడ పంచాయతీకి సంబంధించిన అధికారులు చెప్పారు. అయినా అప్పుడు కూడా వినకుండా పూర్తిగా నిర్మాణం చేస్తాడు. ఇంకా నిర్మాణ పనులు కూడా చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ రోజు కూడా పనులు జరుగుతున్న సమయంలోనే ఈ ప్లాస్టింగ్తో పాటు పైన కొన్ని ఏదైతుందో ఇక్కడ స్థానికంగా ఉన్న ఇటుకలు కానివ్వండి, లేకపోతే దీనికి సంబంధించిన ఇసుక మొత్తం కూడా పైకి మోపేయడం, చిన్న చిన్న ప్లాస్టింగ్లు కూడా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అప్పుడు మధ్యాహ్నం టైంలో ఒక్కసారిగా కుప్పకూలిందని కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే ఈ తాకిడి ఏదైతే కుప్పకూలిన సమయంలో పూర్తి స్థాయిలో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్లకు కూడా కొంచెం డ్యామేజ్ అయింది. అంటే ఎందుకంటే ఎక్కువ శబ్దం రావడం, వైబ్రేషన్ ఎక్కువ రావడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కొన్ని గోడలు, ప్రహారీకి సంబంధించిన గోడలు కూడా ఈ విధంగా చెల్లా చెదురుగా కూడా పడిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఏమంటే అంటే ఈ బిల్డింగ్ కూలిన సమయంలో ఓనరు ఇక్కడ ఉండడంతో కూడా వెంటనే పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళి తను లొంగిపోయాడు. అంటే పూర్తి స్థాయిలో కూడా అక్రమ నిర్మాణం జరుగుతుంది, ఇక్కడ నిర్మాణం చేయొద్దని గతంలో చెప్పినప్పుడు కూడా పెడచెవన పెట్టి నిర్మాణ పనులు అయితే చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే దాదాపుగా అంటే అధికారులకు ముందుగానే నోటీసులు ఇచ్చినప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా పెడచెవన పెట్టి పనులు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించినటువంటి రెస్క్యూ టీములు కూడా ఇప్పటికే చేరుకున్నాయి. పైన కూడా స్లాబ్ పైన మనం చూసుకున్నట్టయితే రెస్క్యూ టీములు మొత్తం కూడా పైకి చేరుకున్న పరిస్థితి కాబట్టి వీటిని అన్నింటిని కూడా రిమూవ్ చేయడానికి అంటే ఆ కట్టర్లతో సహాయంతో పాటు అదే విధంగా వైబ్రేషన్ మిషన్లు తీసుకొచ్చి జేసీబీలు కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో కూడా ఈ 5 సంబంధించిన స్లాపులు రిమూవ్ చేస్తే ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది కూడా దాంట్లో చనిపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్పుడు వెలికి తీసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తున్నారు. దాదాపు ఈ సహాయక చర్యలు అయితే 1 నుంచి 2 రోజులు పట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన కట్టడాలు కూలడంతో కూడా ఇక్కడికి వెంటనే కూడా జిల్లాకు సంబంధించిన జిల్లా ఎస్పీతో పాటు జిల్లా కలెక్టర్ ఇక్కడ చేరుకున్న పరిస్థితి కాబట్టి ఈ పనులను కూడా ఏదైతే ఉందో రెస్క్యూకి సంబంధించిన పనులు కూడా ప్రారంభించారు. పూర్తి స్థాయిలో కూడా బిల్డింగ్ చుట్టుపక్కల కూడా ఎవరు ఉండకూడదు అని చెప్పేసి కూడా అందరిని కూడా పక్కకు పంపిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ పనులు చేసేటప్పుడు వైబ్రేషన్ ఎక్కడ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. పూర్తిగా బిల్డింగ్ తాకిడికి ఇప్పటికే చుట్టూ ఉన్నట్టు కొన్ని ప్రహరీ గోడలు కూడా, అంటే పక్కన ఇంట్లో చుట్టూ ఉన్నట్టు ప్రహరీ గోడలు కూడా కుప్పకూలినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూసుకుంటే జేసీబీల సహాయం కూడా తీసుకుంటానికైతే ముందే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. బిల్డింగ్ల పై మీదకి మనం చూసుకున్నట్టయితే ఈ బిల్డింగ్ పక్కన ఉంటే మరో బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ పైన కూడా అంటే వాళ్ళకు కూడా భారీ శబ్దం వచ్చిందని చెప్పేసి కూడా కూలిన సమయంలో వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ప్రత్యక్ష సాక్షులు అని చెప్పుకోవచ్చు. చుట్టూ ఇండ్లు ఉంటున్నాయి, ఇండ్లు ఉన్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే ఇక్కడ ఆలయానికి సంబంధించి ఒక అమ్మవారి ఆలయాన్ని దీంట్లో నిర్మాణం చేశారు. నిర్మాణం చేసిన తర్వాత ఈ బిల్డింగ్లు కట్టి ఒక రూములు అంటే అతను సత్రం లెక్క కట్టి ఉంచాలనేది ఏందో ఉద్దేశం తెలియదు, కానీ పూర్తి స్థాయిలో కూడా భారీ ఎత్తున కూడా స్లాపులు వేస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పేసి చెప్తున్నారు. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడికి భద్రాచలానికి సంబంధించినటువంటి పబ్లిక్ కూడా తండోపతండాలుగా ఇక్కడికి వస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే చనిపోయింది మాత్రం ఎవరు ఏంటి అనేది మొత్తం కూడా తెలియదు పూర్తిగా కూడా. ఎందుకంటే ఒక ఇద్దరు చనిపోయారని చెప్తున్నారు, కానీ వాస్తవానికి చుట్టుపక్కల ప్రత్యక్ష సాక్షులు మాత్రం పక్క ఇళ్లలో ఉన్న వాళ్ళు మాత్రం దాదాపుగా 6 నుంచి 7 ఉంటారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే సహాయక చర్యల కోసం మొత్తం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. జేసీబీల సాయంతో పాటు అదేవిధంగా కట్టర్లు కూడా తీసుకొచ్చిన పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ బ్యారిగేట్స్ కూడా పెట్టేసి ఎవరిని కూడా దగ్గరకు రానియకుండా, ఎందుకంటే పూర్తిగా కూడా పనులు జరిగేటప్పుడు ఎవరు కూడా దగ్గర ఉండొద్దని పూర్తిగా కూడా అందరిని కూడా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే భద్రాచలం పట్టణంలో జరిగింది కాబట్టి చుట్టూ కూడా ఇండ్లు ఉన్నాయి. ఇండ్లు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి కాబట్టి పూర్తిగా ఎవరిని కూడా దగ్గరకు రానిట్లు ప్రస్తుతానికైతే సహాయక చర్యలు అయితే చేపడతామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే పనులు కూడా ప్రారంభమైన పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ పనులు పూర్తయ్యే వరకు కూడా అందరూ కూడా చుట్టుపక్కల ఇళ్ళలో అలర్ట్గా ఉండాలి. అంతేకాకుండా ఎంతమంది చనిపోయారు ఏంటనేది పూర్తిగా కూడా ఈ 5 స్లాబ్లకు సంబంధించి రిమూవ్ చేసిన తర్వాతనే ఎవరు చనిపోయారు ఏందనేది కూడా వెల్లడిస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. Port studio.